Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
అయితే సార్, ఇప్పుడు ఫోర్త్ ఫోర్ లాగా ఇటు ప్రభుత్వము, ఇటు యూనియన్ నాయకులు, ఇటు మీ అధికారులు, అటు కార్మిక వర్గం, నాలుగు కోణాలు. ఈ నాలుగు కోణాలను మీరు ఒక్క ట్రాక్ మీదకి తీసుకొస్తానికి చేస్తున్న ప్రయత్నం చాలా అభినందించదగ్గది. దీనికి మీరు ఎటువంటి ఆలోచన దృక్పథంతో ముందుకెళ్తున్నారు? ఇది అద్భుతమైన విషయం.
మీరన్నట్టు ఈ యొక్క వ్యవస్థ ఆర్గనైజేషన్ని అటు ప్రభుత్వ సహకారం ఉంటుంది, కాకపోతే అటు ప్రజాప్రతినిధులు ఉంటారు, అటు సర్పంచ్ నుంచి, జడ్పీటీసీ నుంచి, ఎంపీటీసీ నుంచి, పరిషత్ చైర్మన్ నుంచి వాళ్ళు ఉంటారు. వాళ్ళని వారు కొన్ని అంటే అవసరాలు ఉంటుంది. సింగరేణి అనగానే మాకు ఇవి చేయాలని ఉంటుంది. సో వాళ్ళకి సమాధానపరచడము, వాళ్ళకి కావాల్సిన పనులు కొన్ని చేసి పెట్టడము అటు పరంగా. ఇటు తర్వాత డిపార్ట్మెంట్ పరంగా కూడా అనేక డిపార్ట్మెంట్ ఉన్నది. ఇటు మైనింగ్ ఉంది మనకి, ఈఎన్ఎం ఉంది, ఫైనాన్స్ ఉంది, పర్సనల్ ఉంది, ఐడి ఉంది, ఎస్టేట్ ఉంది, ఫారెస్ట్ ఉంది. ఈ డిపార్ట్మెంట్ అందరినీ సమన్వయపరచడము. ఆ తర్వాత వచ్చేసి మన యూనియన్స్, ఒక నేషనల్ యూనియన్స్ మనకు ఐఎన్టీయూసీ కానీ, ఏఐటీసీ కానీ, ఆ తర్వాత బిఎంఎస్ కానీ, హెచ్ఎంఎస్ కానీ, సిఐటి కానీ, ఎఫ్2 కానీ, ఇంకో 15 డిఫరెంట్ రికగ్నైజ్ యూనియన్స్ వాళ్ళందరినీ కూడా సమన్వయపరచుకోవడము.
ఏఐటిసి కానీ, హెచ్ఎం, సిఐటి కానీ, అవును. అవును అవును.
ఆ తర్వాత మన అధికారుల సంఘం
అది ఎలా సాధ్యమవుతుంది మీతోని?
ఉంది, సిఎంఐ ఉంటారు, వాళ్ళు ఉంటారు.
అవును అవును.
ఆ తర్వాత మనకి వేరే ఆర్గనైజేషన్ కొన్నిసార్లు పోలికలు పోలుస్తూ ఉంటారు. సో అందరినీ కూడా చేస్తే మన సింగరేణి సంస్థనే చేసే విధానము కానీ, మనకు ఇక్కడ మనము ఉన్న ప్రొసీజర్స్ కానీ, ఇక్కడ ఒక ఎఫిషియన్సీ ఆఫ్ the workers కానీ ఆఫీసర్ది బాగుందని చెప్పడము. ఆ తర్వాత వారికి ఏ సమస్య నా ముందు తీసుకొచ్చినాం అప్పుడే చెప్తాను. అంటే ఏ కార్మికుడు కూడా నా దగ్గర వచ్చిండనుకో అప్లికేషన్ తీసుకొని చూస్తానని చెప్పడం. ఇమ్మీడియట్గా ఉంటే ఆయన జిఎం పర్సనల్తో అవుద్దా, జిఎం ఐఆర్తో అవుద్దా, లేకుంటే ఇమ్మీడియట్ ఈ రోజు అవుతుందా, నెక్స్ట్ 6 నెలల తర్వాత అవుతుందా అంటే ఆ రోజు ఇమ్మీడియట్గా సమాధానం ఇస్తాం.
అవుతుందా కాదా?
లేకుంటే వచ్చాము వెళ్ళిపో అనేది ఉండదు. ఈవెన్ అధికారి కూడా వచ్చినా ఆయన సో
చాలా మంది చెప్పారు సార్ ఈ విషయం. మీ దగ్గరికి ఏ డాక్యుమెంట్ వచ్చినా డిలే కాదు, ఖచ్చితంగా ఆన్సర్ దొరుకుతుంది అనేసి.
అదే నమ్మకం మన కార్మికులు కానీ ఎంప్లాయీకి అదే నమ్మకము. నేను వస్తే డెఫినెట్గా రెస్పాండ్ అవుతాను. మా దగ్గర 100 మంది వస్తే 100 మంది సమస్యల్ని ఆ నిమిషంలోనే నేను పరిష్కారం చేయకపోవచ్చు.
అవును.
కానీ వచ్చిన దాంట్లో కొన్ని కొన్ని జెన్యూన్ ఉంటుంది, ఆరోగ్య సమస్యలు ఉంటాయి, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేయొచ్చు. కొన్ని మ్యూచువల్ ఉంటుంది, వాళ్ళని చేయొచ్చు.
కొందరు హెల్త్ పరంగా ఉంటాయి, వాళ్ళ ఆ సమస్య చేసు, కొందరికి పే అనామలీస్ ఉంటుంది, కొన్ని ఇంక్రిమెంట్ రాకుండా ఉంటుంది, ఆ సమస్య చేయొచ్చు.
అవును అవును.
కొన్నిసార్లు వర్క్ ప్లేస్లో కొన్ని ఇబ్బంది ఉండొచ్చు. అవన్నీ కూడా ఇమీడియట్గా ఒక 30-40% ఆఫ్ the సమస్యలు అయితే ఇమీడియట్గా ఆ రోజే మనం పరిష్కరించేస్తాం. మిగతా వాళ్ళకి చెప్తాం ఇది అవుతుంది ఇది కాదని చెప్పేస్తాం.
అదే, అవును,
ఆ విధంగా వచ్చిన ప్రతి కార్మికుడు కూడా ఆనందంగా ఒక రిప్లైతో వెళ్తారు.
హ్యాపీ అవుతాడు. అదే అదే ఎస్.
సో అది చేయగలుగుతున్నాం.
ఏదేమైనా సార్, గతంలో మెరుపుతీగ లాంటి ఎండి ఉండేది, ఇప్పుడు మాలో ఒకడైన ఎండి వచ్చారని కార్మిక వర్గం, కార్మిక లోకం, అధికార వర్గం కూడా చాలా సంతోషాలతో ఉన్నట్టు మా పరిశీలనలో తేలింది.
ఓకే.
అదే మీకు ఈ కష్టించే తత్వము స్వతహాగా రావాలి సార్, నేర్చుకుంటూ వచ్చేది కాదు.
కాదు, ఎస్.
దేవుడు మీకు అది స్వతహాగా ఇచ్చారు. ఎందుకంటే మీరు ఏ స్థాయి నుంచి వచ్చిందో ఎప్పుడు మీరు అది మర్చిపోలే. ఎనీహౌ సార్, రెండు నెలల నుంచి మీతోనే మాట్లాడుకుంటా, అంటే ఆఫీస్లో అంటే 2 సార్లు అయింది మనకు.
Thank you Rajasekhar గారు.
ఈ ఓపెన్ ఏరియాలో చేస్తే కార్మికులు కూడా ఇంట్రెస్ట్గా వింటారు. కొన్ని కూలంకుషంగా మాట్లాడుకోవచ్చు మనం. ఆఫీసులు ఉంటే కొన్ని రిస్ట్రిక్షన్స్, ఎవరో వస్తారు, ఎవరో డిస్టర్బ్ చేస్తారు, ఏదో వస్తారు. ఇప్పుడైతే ఈ ఆఫీస్లో లేరు, మీరు ఫోన్లు వచ్చి నాకు పక్కన పెట్టిండ్రు కాబట్టి డిస్టర్బెన్స్ లేదు, చాలా హ్యాపీగా ఉన్నాం.
సరే, మీరు కోరుకున్న విధంగానే అయింది.
మీరు
<laughs> టైం కూడా ఇవ్వగలిగాము.
Thank you sir, మీరు చక్కటి ఇచ్చినందుకు.
Thank you so much, thank you so much.